హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు అందరూను? ఈరోజు మరో రెసిపీతో మీ ముందుకి వచ్చేసాను. ఈరోజు మనం చేసే రెసిపీ సూజీ బిస్కెట్స్. అదేనండి, గోధుమ రవ్వతోని చేసే బిస్కెట్స్. మనం ఉప్మాను చేసుకుంటాం కదా, ఆ రవ్వతో చేసుకునే బిస్కెట్స్ ఎంతో క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ టైం టీతోని స్నాక్లా తీసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా హెల్దీ. ఇదిగోండి, రెండు కప్పులు సూజీని, అదే గోధుమ రవ్వని తీసుకున్నాను ఒక బౌల్లోని. తర్వాత అదే కప్పు మెజర్మెంట్తోని షుగర్ని తీసుకున్నాను. తర్వాత నాలుగు యాలకులు, చిన్న దాల్చిన చెక్కను వేసి పౌడర్ని చేసుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా చేసుకొని ఈ పౌడర్ని గోధుమ రవ్వలోని వేసేద్దాం. ఇలా వేసిన తర్వాత కొద్దిగా చిటికెడు సాల్ట్ని వేసి అదే కప్పుతోని మరిగించిన చల్లారేక పాలని కూడా వేసేద్దాం. అదే కప్పుతోని హాఫ్ కప్పు ఆయిల్ని వేసుకుందాం. మీరు కావాలంటే ఘీని కూడా వేసుకోవచ్చు. తర్వాత అంతా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈలోగా నాకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా నాకు సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీ వరకు చేరుతుంది అందరికన్నా ముందు. తర్వాత బేకింగ్ సోడా, అదేనండి ఫుడ్ సోడా అంటారు కదా, అది ఒక స్పూన్ వేసి బాగా కలుపుకోవాలి, లమ్స్ లేకుండా. ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా చక్కగా కలుపుకోవాలి. నేను కలిపేలోపు మీరు ఒక లైక్ని నాకు తప్పకుండా చేసి నాకు కొంచెం బూస్టింగ్ని ఇవ్వండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెడదాం. ఈలోగా సూజీ మిల్క్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కదా. ఇదిగోండి, పది నిమిషాల తర్వాత కొద్దిగా థిక్ అయ్యింది కదా. ఇందులో ఒక కప్పు శనగపిండి వేసి ఇలా ముద్దలా చేసుకోవాలి. ఇలా గట్టిగా ఉన్న ముద్దలా చేసుకొని ఇలా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా నైఫ్తోని హాఫ్ ఇంచ్ మెజర్మెంట్తోని ఇలాగా మెజర్ చేసుకొని కట్ చేసుకోవాలి.
వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు కూడా తప్పకుండా చక్కగా కుదురుతుందండి ఈ బిస్కెట్స్. ఇదిగోండి, ఈ షేప్లోని వస్తాయి. ఇప్పుడు ఆయిల్ డీప్ ఫ్రై కోసం కడాయిలో వేసుకున్నాం కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టి వెయ్యాలి. లేకపోతే హై ఫ్లేమ్లో పెడితే పైన బాగా ఫ్రై అయ్యి లోపల పచ్చిగా ఉండిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్కొక్కటి జాగ్రత్తగా టర్న్ చేసుకోండి. మీకు ఇలా కుదరకపోతే స్పూన్తోనైనా టర్న్ చేసుకోవచ్చు. రెండు వైపులా బాగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు టర్న్ చేస్తూ ఫ్రై చేసుకొని ఇలా ఒక్కొక్కటి జాగ్రత్త తీసుకొని ప్లేటింగ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే హెల్దీ బిస్కెట్స్ అండి. నో మైదా కదా, సో మీరు హ్యాపీగా పిల్లల్ని కూడా పెట్టొచ్చు. ఈవినింగ్ టైం హ్యాపీగా ఫ్యామిలీ మొత్తం స్నాక్స్లా ఎంజాయ్ చేయొచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నేనైతే టేస్ట్ కూడా చూశాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా చేసుకోండి. ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో పెడితే వన్ వీక్ వరకు హ్యాపీగా తినొచ్చండి. ఈలోగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you for watching.